Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి వెళ్ళండి. ఇవాల్టి రెసిపీ మృదువైన చపాతీలు బియ్యం పిండితో ఈ తీరులో చేసుకున్నామంటే హెల్తీగా చాలా బాగా ఉంటాయండి. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని కడాయిలో టూ గ్లాస్ వాటర్ తీసుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యం పిండికి రెండు గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా half table spoon salt add చేసుకొని బాగా మరిగించుకోవాలండి వాటర్ అనేది. అలా మరుగుతున్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలండి. మనకి పిండి కలిపేటప్పుడు బాండీకి అంటుకోకుండా ఉండటానికి ఇలా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. మీరు ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. నెయ్యి యాడ్ చేయటం వల్ల మంచి రుచిగా ఉంటాయండి చపాతీలు. ఇప్పుడు వాటర్ బాగా మరుగుతున్నప్పుడు పిండి అనేది ఇందులో యాడ్ చేసుకోవాలండి. మీరు తడి పిండి అయినా వాడచ్చు, లేదా పొడి పిండి అయినా వాడుకోవచ్చండి. ఇలా పిండి యాడ్ చేసిన తరువాత గరిటెతో కలుపుతూ ఉండాలండి. ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తరువాత స్టవ్ కట్టేసి పూర్తిగా చల్లారించుకోవాలండి. చల్లారిన తరువాత చేతితో ఇలా నలుపుతూ బాగా కలుపుకోవాలండి. మనం పిండి అనేది ఎంత బాగా కలుపుకుంటే మనకి చపాతీ అనేది అంత సాఫ్ట్గా వస్తుందండి. మనకి చేతికి కాస్త అంటుకుంటుంది అనుకున్నామంటే కాస్త నెయ్యి చేతికి అప్లై చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా వస్తాయండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. చపాతీ నొక్కుకోవటానికి మీ దగ్గర ఇలా ఉంటే చూడండి, లేకపోయినా చపాతీ కర్రతో నొక్కుకోవచ్చండి. కాస్త నెయ్యి అనేది కవర్కి అప్లై చేసుకొని ఈ విధంగా సింపుల్గా నొక్కుకున్నామంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్న ప్యాన్ పైన మనం చేసుకున్న చపాతీ యాడ్ చేసుకొని రెండు వైపులా దూరగా కాల్చుకున్నామంటే ఎంతో హెల్దీ అయిన బియ్యం పిండి చపాతీ రెడీ అయిపోతుందండి. చక్కగా రెండు వైపులా దూరగా కాల్చుకోవాలండి. మనకి బటర్ కావాలన్నా అప్లై చేసుకోవచ్చండి, లేదా ఆయిల్ అయినా కాస్త అప్లై చేసుకున్నామంటే సరిపోతుందండి. ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టూ డేస్కి ఒక్కసారి వీడియో అప్లోడ్ చేస్తున్నాను, ఇప్పుడు డైలీ అప్లోడ్ చేస్తున్నానండి. ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకి చపాతీ సైజ్ అనేది ఇలా చిన్న చిన్నవి చేసుకుంటేనే బాగా వస్తాయండి, పొంగుతాయి కూడా అండి. మరీ పెద్దవిగా చేసుకున్నామంటే పొంగటం కష్టం అవుతుందండి. మనం చపాతీ నొక్కుకునేటప్పుడు కూడా చాలా పలసగా నొక్కుకోకూడదండి. మనకి బాగా పొంగాలి అంటే మీడియంగా నొక్కుకున్నప్పుడే మనకి చపాతీ అనేది బాగా పొంగుతుందండి. హెల్తీగా ఈ విధంగా బియ్యం పిండితో చపాతీ ట్రై చేయండి. చూడండి, దూది పింజిలా ఉంటుందండి చపాతీ కూడా. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా రెసిపీకి ఓ లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching friends.